చెప్పనా? మా పేరు మొగలాయని, మా నాన్న పేరు అదే. మా నాన్న పెద్ద కొడుకు సుగా మొగలాయని ఉన్నాడు. మా కుటుంబంలో ప్రతి ఒక్కరు మొగలాయలు ఎక్కువ శాతం ఎక్కువ శాతం ఉన్నది. చిన్న మొగలాయ, పెద్ద మొగలాయ, నడుపు మొగలాయ ఇట్లా పిలుచుకుంటాం. మొగలాలి సత్యం ఉన్నది కాబట్టి ఆ దేవుని పేరు పెట్టారు, అది నడుస్తున్నది. ఆడోళ్ళు మొగలావని, మా కూతురు పేరు మొగలావని, మా అక్క పేరు మొగలావని ఉన్నది. మా వదినల సుగా ఒకళ్ళు మొగలావని వచ్చింది ఇక్కడ సుగా. మా అన్ని మా భార్య పేరు సుగా అదే మొ మొగలావని అని ఉన్నది. అక్కడ మొగలావని ఇక్కడ ఎక్కువ, ఎందుకంటే దేవుడు ఆపసంది ఉన్నాడు కాబట్టి అదే పేరు ఎక్కువ శాతం ఊళ్ళో ఇంటింటికి ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు ఒక్కళ్ళు ప్రతి ఇంట్లో వెళ్తారు మొగలాయలు.
మా గ్రామం లోపల సుమారు మూ జనాభా పద్దెనిమిది వందల వరకు ఉంటుంది. మూడు వందల యాభై ఇండ్లు ఉంటున్నాయి. ప్రతి ఇంట్లో మా మా గ్రామం లోపల మొగులాలి దేవుడు ఉన్నందువలన మొగులయ్య కానీ మొగులవ్వ కానీ పేర్లున్నాయి. అంటే మోహరం లోపల మొగులాలి దేవుడు అని పీర్లు కూర్చునబెట్టి పెద్ద పండగలు చేస్తారన్నట్టు. ఈ పండగకి మా గ్రామస్తులే కాకుండా ఇతర గ్రామాల నుండి కూడా అధిక సంఖ్యలో పాల్గొని గ్రామం లోపల పెద్ద ఎత్తున పండుగ చేస్తున్నారు. అంతేకాకుండా మా గ్రామంలో శుభకార్యాలు చేసుకున్నట్టయితే మొట్టమొదల మొగులాలి దేవునికి కందూర్లు చేసిన తర్వాతనే, మొక్కు తీర్చుకున్న తర్వాతనే అట్టి కార్యక్రమాలు చేపడతారు.
కాబట్టి మొగులయ్య అనేది మా ఫాదర్ నేమ్ మాయి ఉన్నాయి, మా తాతల పేర్లు కూడా మొగులయ్య అనే ఉన్నాయి. ఇక కాకపోతే ఇప్పుడు పిల్లలు ఏంటంటే మోహన్గా మోహిన్గా మారుస్తున్నాం. ముస్లిమ్స్ అయితే మోహిన్ అని, తెలుగు పిల్లలు అయితే మోహన్ అని మారుస్తున్నాం సార్. ఆ పేరు మార్చుకో, ఎందుకంటే ఆ పేరు ఉంటేనే మాకు బాగా అనిపిస్తుంది సార్ అని మాకు ఒక నమ్మకం సార్, మాకు ఒక విశ్వాసం ఉంది. ఆ విధంగా అందుకోసమే ఆ పేర్లు అట్లనే కంటిన్యూషన్ చేస్తున్నాం. ప్రతి ఇంటికి కూడా ఒక్కొక్క పేరు ఉన్నది సార్ దాదాపు ఈ సోమేశ్వర విలేజ్లో అని పేరెంట్స్ చెప్పడం జరిగింది. ఫస్ట్ అక్షరం ఏంటంటే మో, మా, మా లేదా మో. ఆడపిల్లలైతే మమత అని, మో పిల్లలైతే మోహన్ అని, ముస్లిం పిల్లలైతే మోహిన్ అని. ఆ విధంగా మో అనే అక్షరాన్ని ఎక్కువ ఇష్టపడతారు సార్. మా లేదా మో అనే అక్షరాన్ని ఇష్టపడుతూ వాళ్ళు పేర్లు పెట్టుకోవడానికి ఇష్టపడి పేర్లు పెడుతున్నారు సార్.